నమస్కారం అండి. ఈ హైందవ శంఖారావంకి వచ్చిన మన ప్రముఖులకి అందరికీ కూడా నమస్కారాలు. మన ముఖ్యంగా మన రిపోర్టర్స్ అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము సమరసత సేవా ఫౌండేషన్లో 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. ఈ హైందవ శంఖారావం కార్యక్రమానికి మేము 3 నెలల నుంచి అందరితోటి మాట్లాడి మా గ్రూప్ సభ్యులందరితోటి అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి కూడా తీసుకురావటం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి ముఖ్యంగా 6 మండలాల నుంచి వచ్చాము. మచిలీపట్నం, మొవ్వ, నాగాయలంక, కోడూరు, అవనిగడ్డ, మోపిదేవి ఇన్ని మండలాల నుంచి, గూడూరు ఇన్ని మండలాల నుంచి మేము అందరం కూడా సేవా కార్యక్రమానికి ఇక్కడికి రావటం జరిగింది. నిన్న వచ్చాము సేవా కార్యక్రమంలో పాల్గొనటానికి. ఈరోజు నిన్న మేము వడ్డన కార్యక్రమంలో పాల్గొంటున్నాము. మరి మా సంస్థ పెద్దలు కూడా మాకు ఇప్పుడు కలవటం జరిగింది. మేమంతా కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఇదండి మా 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 సంస్థ SSF అంటే సమరసత సేవా ఫౌండేషన్ అండి. దీనిలో నేను మా కృష్ణా జిల్లా మహిళా కన్వీనర్గా ఉన్నాను. వీరు 5 మండలాల నుంచి కూడా అందరూ మన అవనిగడ్డ మండలం నుండి శ్రీరామమ్మ గారు వచ్చారు. కోడూరు మండలం నుంచి నాంచారమ్మ గారు, ఏడుకొండల గారు మరి రావటం జరిగింది. అవనిగడ్డ మండలం నుంచి సింధూజ గారు వచ్చారు. మొవ్వ మండలం నుండి మన అంటే లీడర్స్ అండి సత్యవతి గారు వచ్చారు. మరి జిల్లా నుంచి నేను, నా పేరు నాగరాజు కుమార్ అండి, జి నాగరాజు కుమారి. నేను జిల్లా మహిళా కన్వీనర్ని వచ్చాను. నాగాయలంక మండలం నుంచి ఏడుకొండల గారు రావటం జరిగింది. అట్లా అన్ని కోడూరు మండలం నుంచి కూడా చక్కగా వచ్చి మేము ఇక్కడ సేవ చేసుకుంటున్నామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. SSF మా కార్యక్రమాలు ఏంటంటే, ముఖ్యంగా చెప్పే కార్యక్రమాలు ఏంటంటే, ఇతర ధర్మంలోకి వెళ్ళిన వారిని మళ్ళీ తిరిగి మన స్వధర్మంలోకి తీసుకొచ్చిన కార్యక్రమాన్ని మేము ఎక్కువగా చేపట్టామండి. ఆ కార్యక్రమానికి మేము గ్రామాల్లో మా కన్వీనర్స్ ఉంటారు, మండల కన్వీనర్స్. మేము గ్రామాల్లో కన్వీనర్స్ని ఏర్పాటు చేసుకుంటాము. అక్కడ కమిటీలు వేస్తాము. ఆ కమిటీ సభ్యులందరూ కలిసి ఎంక్వైరీ చేస్తారు. ఎవరైతే మన ధర్మం నుంచి వేరే ధర్మంలోకి వెళ్ళారో వాళ్ళని గుర్తించి మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ వల్ల అయినంత వరకు వారు మన ధర్మంలోకి తీసుకురావడానికి ట్రై చేస్తారు. లేదంటే మమ్మల్ని పిలుస్తారు. మేము పెద్దలను తీసుకొని, స్వామీజీలను తీసుకొని, పెద్దలను తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని గుడికి తీసుకొచ్చి మేము చాలా పూజలు చేయించి వాళ్ళకి ప్రత్యేక పూజ జరిపిస్తాము. అలాగే వాళ్ళని ధర్మదర్శనానికి మరి తీసుకెళ్ళటం జరిగింది. తిరుపతి కూడా తీసుకెళ్ళామండి వాళ్ళందరిని కూడా. మరి చాలా సంతోషంగా ఇంటి దగ్గర బస్సులో కాలు పెట్టిన దగ్గర నుంచి తిరిగి వచ్చే వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలకు జరిగే అంత చక్కటి దర్శనాన్ని ఇప్పించడం జరిగింది. వారి కోసం SC, ST, పల్లికారులు ఉన్న ఏరియాలో కూడా మేము 10 లక్షలు పెట్టి ఫస్ట్ 500 గుళ్ళు 5 లక్షలు పెట్టి కట్టించడం జరిగింది. తర్వాత మాకు టీటీడీ వారు మేము చేసే కార్యక్రమాలని మెచ్చి మాకు మళ్ళీ 1300 గుళ్ళు ఇవ్వటం జరిగింది. అదే దాని సందర్భంగా మేము ఆ గుళ్ళు మొత్తం 1300 గుళ్ళుని మేము పూర్తి చేసామండి మా సంస్థ ద్వారాగా. అవి కూడా ఎలాగంటే ఎస్సీ ఎస్టీ పల్లికారులు ఏరియాలోనే చేయటం జరిగింది. అక్కడే మళ్ళీ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వారిని మేము ట్రైనింగ్కి పంపించి పూజారిని నియమిస్తున్నాము. అక్కడ బాల వికాస్ కేంద్రాలు ఏర్పాటు చేశాము, మాతాజీని పెడుతున్నాము. పిల్లలకి సాయంత్రం వచ్చిన తర్వాత పిల్లల్ని మభ్యపెట్టి బైబిల్ ట్రైనింగ్ అని చెప్పి తీసుకెళ్తున్నారనే ఉద్దేశంతో మేము కూడా ఆ స్కూల్ అదే గుడిలో బాల వికాస్ కేంద్రాలు ఏర్పాటు చేసి ఒక మాతాజీని పెట్టి ఆమెకి చిన్నగా జీతం ఇచ్చి సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయించడం, ఆ గుళ్ళో కూర్చోబెట్టి తర్వాత మన చిన్న చిన్న శ్లోకాలు అవి తెప్పించడం, అవన్నీ నేర్పించడం, మన పాఠాలు మన హిందూ ధర్మం గురించి మన సాంప్రదాయాల గురించి వాళ్ళకి చెప్పి వాళ్ళని వేరే మతంలోకి వెళ్లకుండా చూసే మార్గంగా వాళ్ళు వెళ్ళి 10 మందికి చెప్పేలాగా వాళ్ళని తయారు చేస్తున్నారండి మాతాజీలు.
ఈ హైందవ శంకరంలో ఏం చేయడానికి ఇక్కడికి వచ్చేది? ఈ సభలో మీరు మీ పాత్ర ఏంటి?
మేము హైందవ శంఖారావంలో మాకు ఫస్ట్ మీటింగ్ పెట్టి మీరంతా గ్రామాల్లో తిరిగి అందరినీ ఇక్కడికి వచ్చే మొబలైజ్ చేయమని చెప్పారండి. మేము అలాగే చేసాము. అలాగే చేసి వాళ్ళందరికీ బస్సులు ఆటోలు అన్నీ ఏర్పాట్లు చేసి ఆగమ్మ ఆగమ్మ బస్సులు అవి ఏర్పాటు చేసి మొత్తం వాళ్ళని మేము మొబైల్ చేసి ఉంచాము. మేము మాత్రం మెయిన్ వాళ్ళం, కొంతమంది కుదిరిన వాళ్ళు కుదరని వాళ్ళు కొంతమంది పిల్లలు అవి ఇవి ఉంటాయి కాబట్టి వాళ్ళంతా ఈరోజు వస్తున్నారు. మేము కుదిరిన వాళ్ళం మెయిన్ గ్రూప్ లీడర్స్ కానీ వాళ్ళు కొంతమందిని తీసుకురావటం, ఒక్కొక్క గ్రూప్ నుంచి 10 మందిని తీసుకొని మేము నిన్న వచ్చామండి వడ్డన కార్యక్రమం చేయడానికని. మేము ఇక్కడికి గ్రూపు మొత్తం రావటం జరిగిందండి. మేము 55 మంది వచ్చాము సార్ ఇక్కడికి. మొత్తం మేము ఇప్పుడు వడ్డన కార్యక్రమానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు వడ్డన చేయడానికి వెళ్తున్నామండి. మాకు కుదిరిన వాళ్ళు నిన్నే వచ్చి ఇక్కడ ఉండిపోయి రాత్రి వడ్డన చేసాం. మళ్ళీ ఇప్పుడు వడ్డన చేయడానికి రెడీ అయ్యి మేము వెళ్తున్నాం సార్. కొంతమంది ఇప్పుడు బస్సులకి ఆటోలకి వాటికి ఇప్పుడు వస్తున్నారు సార్. మేము